పాస్టర్ గారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇప్పటి వరకు మనం ఎన్ని మాటలు నేర్చుకున్నామండి? 3 మాటలు. మొదటి మాట, రెండవ మాట, మూడవ మాట. మొత్తం ఎన్ని మాటలు? 7 మాటలు మాట్లాడారు. నేను చెప్పబోయేటువంటి మాట నాలుగవ మాట. అదేంటో ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం చదవండి ఎవరైనా. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అర్థమైందండి? ఇక్కడ చూసినట్టయితే తెలుగు భాష ఉంది, అలానే మనకు తెలియనటువంటి భాష కూడా ఉంది. దాని గురించి చూసుకుందాం, అండర్లైన్ చేసుకుందాం. ఫస్ట్ 3 అనేది అండర్లైన్ చేసుకుందాం, సరేనా? తర్వాత ఏలి ఏలి లామా సబక్తాని అనే దాన్ని అండర్లైన్ చేసుకుందాం. అలానే తర్వాత బిగ్గరగా ఎలా అరిచారండి దేవుడు? బిగ్గరగా. ఈ 3 వచనాల్ని మనం చూసుకుందాం. ఫస్ట్ 3 గంటలప్పుడు ఎలా ఏ సమయం చెప్తున్నారు? 3 గంటలని చెప్తున్నారు. 3 గంటలప్పుడు మామూలుగా మన శుక్రవారం పూట జనరల్గా 3 గంటల వరకు ఉపవాసం, అవునా అండి? దేవుడు 3 గంటలప్పుడు ఎందుకు బిగ్గరగా కేక వేశారు? ఆ 3 గంటలు ఏవేవి జరిగినాయి ఆ ప్రాంతంలో చూద్దాం. 3 గంటలప్పుడు ఏం జరిగిందంటే ఆ ప్రాంతం అంతా కూడా చీకటి కమ్మిందంట. జరిగింది చీకటి కమ్మింది. చీకటి ఎందుకు కమ్మింది అనుకుంటే మనం మనలో మనకి క్వశ్చన్ వేస్తున్నాం, చీకటి ఎందుకు కమ్మింది? సృష్టి అనేది దేవుడి ఆధీనంలో ఉంది, సృష్టి చూడలేకపోయింది. ఆయన బాధపడటము, ఆయన బిగ్గరగా కేక వేయటం అనేది సృష్టి కూడా చూడలేకపోయింది. అందుకని ఆ ప్రాంతం అంతా ఇంగ్లీష్ వర్షనాల్లో చూసినట్టయితే ఏముందంటే ఇంగ్లీష్ బైబిల్లో the darkness come over the whole land until 3 o'clock వరకు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా చీకటి కమ్మిందని చెప్పేసి చెప్తున్నారు. సృష్టికర్త అయినటువంటి దేవుడే ఆ విధంగా బిగ్గరగా కేక వేయటము అదంతా కూడా సృష్టి లేక వెలుగు కూడా లేకుండా చీకటి కమ్మింది. సరే, చీకటి కమ్మింది బాగానే ఉంది. మరి చీకటి కమ్మినప్పుడు మరి దేవుడు చనిపోవడం కూడా ఆపొచ్చు, సృష్టి ఆపొచ్చు కదా అని మనలో మనం క్వశ్చన్ వేస్తున్నాం. కానీ ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదు అంటే దాని యొక్క ఏంటి, మన యొక్క పాపముల నిమిత్తము దేవుడు చేయి విడిచాడని ఆవేదన కలుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ 3 అనేది అర్థమైంది. అర్థమైందా? 3 ఎందుకు? 3 గంటలప్పుడు సూర్యుడిని మనం గుర్తుపెట్టుకోవాలి. సూర్యుడు కూడా చూడలేకపోయాడు ఆయన యొక్క బాధని.
అలానే నా దేవా నా దేవా ఎందుకు చేయి విడిచితివని బిగ్గరగా కేక వేశాడు. బిగ్గరగా ఎప్పుడు కేక వేస్తారండి? బిగ్గరగా ఎప్పుడు కేక వేస్తారు? భయం వేసినప్పుడు, భయం వేసినప్పుడు, ఇంకా తట్టుకోలేనప్పుడు, ఇంకా అసలు ఇంకా నా వల్ల కాదు, నా చేతిలో ఏం లేదు, నాకు సహాయం లేదు, దేవా నువ్వే నాకు ఆధారం అన్నప్పుడు బిగ్గరగా కేక వేస్తారు. అలాంటి సందర్భం నేను నిజ జీవితంలో చూశాను. కుటుంబం ఉందండి ఒక ప్రాంతంలో, చిన్న కుటుంబం, ఒక తల్లి తండ్రి ఇద్దరు బిడ్డలు ఉంటారు. అయితే ఆ కుటుంబంలో ఎంతో చక్కగా ఉన్నటువంటి కుటుంబం, సంతోషకరంగా ఉన్నటువంటి కుటుంబం. కానీ ఏం జరిగిందంటే అకస్మాత్తుగా ఆ యొక్క తండ్రి గారికి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ అంటే గుండెపోటు వచ్చింది. గుండె వచ్చేసరికి ఆ హాస్పిటల్లో ఏమన్నారంటే, వల్ల కాదు, ఏదన్నా పెద్ద హాస్పిటల్ అంటే హైదరాబాద్ తీసుకెళ్ళండి, మా వల్ల అయితే కాదు అన్నారు. అది ఏ టైంలో జరిగింది తెలుసా వాళ్ళకి? క్రిస్మస్ వాతావరణంలో జరిగింది. క్రిస్మస్ వాతావరణం ఎలా ఉంటుంది? అందరికీ సంతోషకరంగా ఉంటుంది. కానీ ఆ కుటుంబానికి ఎలా జరిగింది? విషాదకరంగా ఉంది. అయితే మేము ఆ కుటుంబాన్ని చూద్దామని చెప్పేసి వెళ్ళాం. చూసి ఏదన్నా ఆదరణకు మాటలు చెప్దామని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆ యొక్క బిడ్డలు, చిన్న బిడ్డలు ఏమంటారు, అసలు మాకెందుకు ఇటువంటి సమస్య వచ్చింది అని బిగ్గరగా కొట్టి ప్రార్థిస్తున్నారు. ఎలా బిగ్గరగా నేలను కొట్టి ప్రార్థిస్తున్నారు. నేలను కొట్టి ప్రార్థిస్తున్నప్పుడు అనిపించింది నాకు, ఈ వచనం చూసినప్పుడు నాకు ఆ యొక్క సిచ్యువేషన్ గుర్తొచ్చింది. బిగ్గరగా కేక వేశాడు దేవుడు, ఎందుకు నా దేవా నా తండ్రి నన్ను ఎందుకు చేయి విడిచావని బిగ్గరగా కేక వేశారంట. ఆ యొక్క బిడ్డలు కూడా నా తండ్రిని ఎందుకు విడిచావయ్యా అని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నారనమాట. ఆ యొక్క సిచ్యువేషన్ నాకు ఈ సందర్భంలో గుర్తొచ్చింది. చూడండి, నన్ను ఎందుకు చేయి విడిచారు దేవుడు అని అంటే, మన యొక్క పాపముల నిమిత్తము మనము మరణించకూడదు అని చెప్పేసి తండ్రి యెహోవా దేవుడు యేసుక్రీస్తు గారు చేయిని విడిచారు. అందుకని పాపం ఎందుకు మరణించారు? పాపం, మన యొక్క పాపముల నిమిత్తం. మనం పాపం చేస్తే ఏమొస్తుందండి? మరణం. పాపం యొక్క జీతము మరణం అని చెప్తారు. మరి ఆ పాపముల నిమిత్తం మనం ఏమేం పాపాలు చేస్తున్నాము ఏంటి అసలు అని చెప్పేసి చూసుకుందాం ఒకసారి. ఎలా మన యొక్క హృదయం అనేకమైన పాపాలు చేస్తూనే ఉంటాం. దేవుడు మరణించబడ్డాడు, మన నిమిత్తము మరణించబడ్డారు. ఎలా మరణించబడ్డారు? తన యొక్క రక్తాన్ని చిందించారా లేదా మన కోసం? రక్త ఆఖరు బొట్టు వరకు కూడా మన కొరకు చిందించారు. అలానే పక్కలో బల్లెపు పోటుతో పొడిచారు. తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. నోటికి ఏమిచ్చారు? చేదు చిరకనిచ్చారు. అర్థమవుతుందా? నేను చెప్తున్నాను. ఏం చేశారు? కళ్ళల్లో కూడా ఆ యొక్క రక్తం కన్ను గుడ్డు మీద కూడా కొట్టారు. ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. కన్ను గుడ్డుని కొట్టారు, తలకి ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, అలాగే పక్కలో బల్లెపు పోటుతో పొడిచారు. ఈ మూడింటిని చూసుకుందామండి. తలకి ముళ్ళ కిరీటం పెట్టారు. మనకి మెదడు ఎక్కడ ఉంటుందండి? తలలోనే ఉంటుంది. మన యొక్క మెదడు వచ్చేటువంటి ఆలోచనలు చూద్దాం. మన ఆలోచన విధానం. ఇక్కడి నుంచి వెళ్తున్నాను బయటికి, నాకు ఒక రింగ్ కనపడింది, గోల్డ్ రింగ్ కనపడిందండి. అంటే బంగారపు రింగ్ కనపడింది. అది తీయా వద్దా? ఎవరు చూడట్లేదని నేను తీసాను అనుకోండి, నా మెదడు చెప్తుంది తీసుకో బాగుంది అని ఒకవైపు చెప్తుంది. ఒకవైపు మన యొక్క క్రైస్తవులం కాబట్టి మనకేం చెప్తాడు దేవుడు? వద్దు, దొంగిలకూడదని చెప్పి చెప్తాడు. కానీ నువ్వు తీసావు అని అంటే నీకు మెదడు చెప్తుంది, కానీ చేసావు అంటే ఆజ్ఞ మించినట్టు. అర్థమవుతుందా? గాయాల కోసం ముళ్ళ కిరీటం పెట్టుకొని మరి మరణించినా కూడా మనం ఏం చేస్తున్నాము? ఇంకా పాపం చేస్తూనే ఉన్నాం. అర్థమవుతుందా? రెండో వచనం చూసినట్టయితే కళ్ళు మీరు ఒకవేళ మీరు అంటే చూస్తారు, ఆయన యొక్క మొహం చూసినట్టయితే క్షణంలో మొహం రక్తం వేడు సరిగ్గా కనిపించదు. బాగా కొంతప్పుడు కళ్ళల్లో నీళ్లు ఒక మనిషి కనిపించడు, కానీ రక్తంతో నిండినప్పుడు కూడా కళ్ళు కనిపించినప్పుడు కనిపించదు, ఆ రక్తం కనిపించదు. కానీ మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? పద్దాక ఏం చూస్తున్నామండి? ఏం చూస్తున్నాం మనం రోజు? ఫోను, ఇంకా టీవీ, ఇంకా ల్యాప్టాప్, ఇవన్నీ మనకు అందుబాటులో వచ్చాయి. కానీ దేనికి వచ్చాయి? కావలసిన వాటిని వినియోగించడానికి మాత్రమే వచ్చాయి, కానీ వ్యర్థమైన వాటిని చూడటానికి కాదు. మనం ఫోన్ చూస్తాము. ఇప్పుడు అందరూ కూడా ఈవెన్ మా పాపతో కూడా రీల్స్కి అట్రాక్ట్ అయి రీల్స్ చూస్తూ ఉంటాం. వల్ల ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏమీ లేదు. నువ్వు అన్న చూడనటువంటి దృశ్యాలు కూడా మనకి ఆ రీల్స్ ద్వారా వస్తాయి. అది చూడొచ్చా లేదా అనేది మనకి తెలియాలి. మన కొరకు కళ్ళు కనపడకుండా ఉన్నటువంటి రక్తం ద్వారా ఆ విధంగా నింపబడినటువంటి దేవుడు నా కోసం ఇలా చేశాడు. కానీ నేను ఇంకా ఫోన్లో వ్యర్థమైన వాటిని చూస్తున్నాను, అశ్లీలమైన చిత్రాలు చూస్తున్నాను అని చెప్పేసి మనకి దైనందిన జీవితంలో మనకి గుర్తు రావాలి. అర్థమవుతుందా? ఫస్ట్ మెదడు, అది కళ్ళు, అలానే హృదయం కూడా అండి. ఇంకో విషయం చెప్తున్నా, హృదయం కూడా మనకి హెచ్చరిస్తుంది. ఏమైనా హెచ్చరిస్తుంది? చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇది హెచ్చరిస్తుంది. అలానే మన హృదయాన్ని కూడా మనం భద్రంగా కాపాడుకోవాలి. నాలుగోది చేతులు చూద్దాం. చేతులకి ఏం చేశారు? శిలలు కొట్టారు. శిలలు కొట్టి ఆ వంతున వదిలేశారు, గాలు వేలాడదీయబడ్డారు. మన చేతులు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఏ యొక్క పనులు చేస్తున్నాయి? ఎవరి పనులు చేస్తున్నాయా? దేవునికి ఇష్టకరమైనటువంటి పనులు చేస్తున్నాయా అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అర్థమవుతుందా? అలానే నడవడిక, నీ అడుగు ఎటువైపు వెళ్తుంది? పాపం వైపు వెళ్తుందా, మంచి వైపు వెళ్తుందా అనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన కొరకు ఆయన హృదయాన్ని మొత్తాన్ని కూడా మనం చేసినప్పుడు అనుకుంటాం, అయ్యా నీ శరీరాన్ని నాకు రొట్టెగా ఇచ్చావు, ఇది జ్ఞాపకం చేసుకుంటున్నా అని చెప్పేసి చెప్తారు. అదే విధంగా ఒక్క రోజు కాదు, రోజు కూడా మనం ఈ యొక్క ప్రభు నా ఆలోచన ద్వారా ఏమైనా వ్యతిరేకంగా ఉన్నానా, నా కళ్ళ ద్వారా ఏమైనా వ్యతిరేకంగా ఉన్నానా, నోటి మాట ద్వారా ఏమైనా కానీ ఎదుటి వ్యక్తిని బాధపరిచానా, హృదయ ఆలోచనల ద్వారా ఏమన్నా బాధ పెట్టానా, నా నడవడిక ద్వారా, నా చేతుల ద్వారా ఆయాసంగా ఉన్నానా అని చెప్పేసి ప్రార్థించాలి. ఏ విధంగా రోజు ప్రార్థన చేయమంటున్నానంటే చెప్పారు, బాప్తీసం తీసుకుంటున్నారు, పైన విందు జరగబడిందని చెప్పారు. అర్థమవుతుందా? ఈ యొక్క రోజు చేసేటువంటి ప్రతి ప్రక్రియ అంతా కూడా పైన అంతా కూడా సీసీ కెమెరా లాగా రికార్డ్ అయ్యి ఉంటదండి. ఎలా ఉంటది? సీసీ కెమెరా రికార్డ్ అయి ఉంటది. నేను పిల్లోడిని ఇప్పుడు కొట్టి ఇది కూడా అనవసరంగా నువ్వు ఎందుకు ఈ బిడ్డను కొట్టావు, అనవసరంగా ఆమెను ఎందుకు ఒక మాట అన్నావు అనే ఇది కూడా ఒక రికార్డ్ అయింది. ప్రతిదానికి కూడా జీతం ఉంది. జీతం ఏమిస్తుంది? మరణం ఇవ్వచ్చు, జీవం ఇవ్వచ్చు. అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మన దైనందిన జీవితం ఎలా ఉండాలి? ఇష్టకరంగా ఉండాలనేది చెప్తున్నాను. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇంకో మాట, ఈ 3 గంటలప్పుడు ఇంకో ఇన్సిడెంట్ జరిగిందండి. ఏ ఇన్సిడెంట్ అంటే, దేవాలయం తెర అనేది చింపబడింది. అంటే దేవాలయం తెర అంటే అక్కడ మనం ఏమంటారు, బాటం దగ్గర ఒక తెర కడతారు. ఆ తెర అనేది చింపివేయబడిందంట. ఇంతకు ముందు ఆర్సిఎం చర్చిలో ఎవరన్నా వెళ్ళినట్టు తెలుస్తుందండి. ఆర్సిఎం చర్చిలో ఒక ఫాదర్ కూర్చొని ఉంటారు, ఉందా? కూర్చొని ఉంటారు. ఆయన ఏమంటారంటే, మీరేమన్నా తప్పిదాలు చూసి ఉంటే నాకు చెప్పండి, నేను వెళ్ళి ఆయనకు చెప్తాను, మీ పాపాలు క్షమించబడతాయి అని ఈ విధంగా చెప్తారు. తెర ఎందుకు చించివేయబడిందంటే ఇంకా నా క్రియేటర్గా ఏ ఫాదర్లు ఎవ్వరు లేదు. అర్థమవుతుందా? ఏ ఫాదర్ నీ బాధ నీకే తెలుస్తుంది, నీ యొక్క సిచ్యువేషన్ ఏంటో నీకే తెలుస్తుంది, నీకన్నా ఎవరికి అర్థం కాదు. కాబట్టి నువ్వు వచ్చేసేసి ఆ తెర కానీ ఇవేమీ లేదు, వచ్చేసేసి నువ్వు మోకాళ్ళుని పూర్ణ హృదయంతో నాకు నీవే ప్రభువా అని గనక నువ్వు వచ్చి మొర పెడితే నీ యొక్క నీ యొక్క ఆలోచన కానీ నీ విజ్ఞాపన అంతా కూడా దేవుడు వింటాడు. అర్థమవుతుందా? చూడండి ఒకసారి 4వ అధ్యాయం 25వ వచనం చూసి చూడండి ఒకసారి. ఆయన తన అపరాధముల నిమిత్తము మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. మన అపరాధముల నిమిత్తము. ఎవరి అపరాధములు? మన అపరాధములు. మన ఇంకను కూడా అపరాధముల్లోనే ఉన్నాం. మనము ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా కానీ, నేనైనా, చిన్న పిల్లలైనా ఎవరైనా కానీ ఇప్పటికీ అడిగితే నువ్వు దేవునికి ఇష్టకరంగా ఉన్నావా అయిష్టకరంగా ఉన్నావా అని అంటే ఇష్టకరంగా లేననే చెప్తాం. ఏదో ఒక్క విషయంలో అయినా కానీ దేవునికి ఇష్టకరంగా. కానీ రాకడనేది సమీపం అవుతుందండి. రాకడనేది సమీపం అవుతుంది. చాలా వస్తుంది అనేది చెప్తూనే ఉన్నారు. రాకడ వచ్చినప్పుడు ఒక ఆత్మకు కూడా మరణం ఉంటుందా లేదా? ఆత్మకి మరణం ఉంటుంది. ఆ మరణం అనేది, మరణం జరిగిన తర్వాత మనం దేవునితో ఉంటావా లేకపోతే అగ్నిగుండంలో ఉంటావా అని తేల్చి చెప్పే మన యొక్క జీవిత క్రియ ఎలా ఉందో, మన యొక్క దైనందిన జీవితం ఎలా ఉందో అదే చెప్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కానీ దేవునికి ఇష్టంగా మన యొక్క ఏమంటారు ఇష్టకరంగా ఆయనకి ప్రియకుమారుడుగా ప్రియ కుమార్తెగా కనుక మనం నిలిచినట్టయితే మనం తనతో కూడా పరదేశంలో ఉందనేసి వాక్యం చెప్పినట్టు మనం నిత్య జీవంలోకి ఉంటామని ఈ వాక్యం సెలవిస్తుంది. దేవుడి వాక్యం.